సంతానలేమి సమస్యకు చక్కటి పరిష్కారం చూపిస్తున్న Riya fertility test tube baby centre, C N hospital, Kurnool.
Kurnool జిల్లాకు జీవనాడైన సుంకేసుల డ్యాం భద్రత ప్రశ్నార్థకంగా మారుతుంది. అంటే ఈ డ్యాం పూర్తి నీటి నిల్వ సామర్థ్యం వన్ పాయింట్ టూ టీఎంసీలు కాగా ఈ డ్యాంకు ముప్పై గేట్లు ఉన్నాయి. అయితే ఈ దాదాపు ఈ ముప్పై గేట్లలో పదహైదుకు పైగా గేట్లు మరమ్మతులు మరమ్మతులకు నోచుకోక లీకేజీలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో ఈ డ్యాం నుంచి వరద నీరు దాదాపుగా ప్రతిరోజు పద్నాలుగు వందల క్యూసెక్కుల వరద నీరు కింద తుంగభద్ర నదికి వెళ్తూ అటు శ్రీశైలం చేరుతుంది. అంటే ఇదే విధంగా అంటే కర్నూలు జిల్లా కేవలం కర్నూలు జిల్లాకే కాకుండా రాయలసీమ ప్రాంతంలోని కడప జిల్లాకు సాగు తాగునీరు అందించే ఈ ప్రాజెక్టు నీరు ఇట్లా ఇలా రోజు పద్నాలుగు వందల క్యూసెక్లు వృధా అయితే భవిష్యత్తులో సాగు తాగునీటికి తీవ్ర ఇక్కట్లు తప్పని పరిస్థితి అయితే ఇక్కడ దాపురించిందని చెప్పవచ్చు. సుంకేసుల డ్యామ్ లీకేజీలను సరిచేసేందుకు వైజాగ్ నుంచి ఐదు మంది స్కూబా డైవర్లు వచ్చారు. ప్రస్తుతం ఆ స్కూబా డైవర్లలో ఇద్దరు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు, ప్రాజెక్ట్ పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం మనం ఇప్పుడు చేద్దాం. అన్న నమస్తే, మీ పేరండి?
నమస్తే అన్న. శివ అన్న.
అన్న, మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు ఈ సుంకేసుల ప్రాజెక్ట్కి?
మేము ఇరిగేషన్ గేట్లు ఉన్నాయి కదన్న, ఇరిగేషన్ గేట్లు లీక్ చాలా ఎక్కువగా ఉంది. చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మమ్మల్ని రప్పించి ఆ లీకేజ్ తాలూకా గేట్ ప్యాకింగ్ చేయమని చెప్తే మేము వచ్చాం అన్న విశాఖపట్నం నుంచి. నిన్న నిన్నటి నుంచి స్టార్ట్ చేసాం. ఈ రోజు వరకు ఒక ఐదు గేట్లు లీకేజ్ని ఆపగలిగాం. ఇంకా మిగతా ఇంకా ఐదు ఆరు గేట్లు ఉన్నాయి, అవి రెండు మూడు రోజుల్లో కంట్రోల్ చేస్తాం.
అంటే ఆరు నెలల నుంచి కూడా ఇదే పరిస్థితి ఉందన్న, ఇక్కడ లీకేజ్ అనేది కొనసాగుతూ వస్తుంది. మరి ఇప్పుడు ఎప్పుడు లేదు, ఇప్పుడు ఎందుకు మిమ్మల్ని ఇరిగేషన్ శాఖ పంపించింది?
ఇప్పుడు ఇరిగేషన్ శాఖ ఆరు నెలల నుంచి ఉందంటే మాకు మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రాగలం, కానీ అది ఎప్పటి నుంచి మాకు మాకు అనవసరం కదండి. వాళ్ళు పిలిచి వారం అవుతుంది, మనం రావడం లేట్ అయ్యింది. లేట్ అవడం వల్ల కొంచెం త్వర త్వరగా చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఈ ప్రాజెక్టు నిర్వహణ లోపంతోనే ఈ దుస్థితి తలెత్తింది అనుకోవచ్చా?
మరి అంటే గేట్కి రబ్బర్ సీల్ ఉంటుంది అనమాట, చుట్టూ యూ షేప్ రబ్బర్ సీల్ ఉంటుంది. రబ్బర్ సీల్ ఏం చిన్న డ్యామేజ్ అయినా వాటర్ లీకేజ్ పోతుంటుంది. దాన్ని బట్టి మనకి ఇక్కడ గేట్లు ఎక్కువ లేపడం ఎక్కువ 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 అనమాట. పైనుంచి పెడ్లు వస్తుంటాయి కదా, గేట్లు ఎక్కువ లేపడం వల్ల ఆ వాటర్ వాటర్ తాలూకా ప్రెషర్కి రబ్బర్ సీల్ పోతూ ఉంటుంది. ఆ పోవడం వల్ల అప్పుడు ఎప్పుడప్పుడు లీక్ వస్తుంటుంది.
అంటే
ఆ రబ్బర్ సీల్ మార్చుకుంటే లీక్ వచ్చే అవకాశాలు తక్కువ.
మరి ఈ మిగతా గేట్లను ఎప్పటిలాగా మీరు మరమ్మతులు చేస్తారండి?
మిగతా గేట్లు అంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు చెప్పిన పది గేట్లు చెప్పారు. తర్వాత మళ్ళీ వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి కదా, డిసైడ్ చేసుకుని కొంత అమౌంట్ అనేది కేటాయించాలి, వర్క్ స్టార్ట్ చేయాలి.
అంటే ఈ లీకేజీలు సరి చేసేందుకు ఎంత అమౌంట్ అవసరమవుతుందండి?
మరి అవసరం చాలా ఎక్కువ ఉంటుంది కదా, అండర్ వాటర్ సర్వీస్ అంటే చాలా ఎక్కువ. దాని రేట్లు మనం చెప్పకూడదు, ఎక్కువ అంటే అర్థం చేసుకోవచ్చు మీరు. అది దాన్ని బట్టి ఏంటంటే ఒక మామూలుగా ఒక కొంత అమౌంట్ వరకు అయితే ఏ వర్క్ అయినా చేయించు. అండర్ వాటర్లో వర్క్ అంటే మాత్రం కొంచెం ఇదిగా ఉంటుంది. దాన్ని బట్టి పైనుంచి వాళ్ళు కూడా చేసుకొని మాకు చెప్పడం జరుగుతుంది అనమాట.
అంటే ఇలాంటి మరమ్మతులు చేయడంలో మీరు ఎక్స్పర్ట్సా?
మనది సుమారు అంటే నేను నేను నేర్చుకున్న కదా ఇరవై సంవత్సరాలుగా మనం డ్యామ్ సైడే చేస్తున్నాం.
గేట్ల ప్యాకింగ్లని, గేట్లు మార్చడం, పవర్ హౌస్ పవర్ హౌస్లో వర్క్లు మొత్తం అన్నీ మన డ్యాముల సైడే ఇరవై సంవత్సరాలుగా.
అంటే ఏ ఏ ప్రాజెక్టులో చేశారండి మీరు?
మొత్తం మన ఇండియాలో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ చేశానండి. ఇండియాలో, బయట కంట్రీకి ఇప్పుడు వెళ్ళలేదు కానీ ఇండియాలో అయితే ఎయిటీ పర్సెంట్ మనది ఇదే వర్క్ ఇదే చేస్తున్నాం.
గత ఆరు నెలలుగా ఈ సుంకేసుల డ్యామ్ పరిస్థితి అయితే ఇలాగే అధ్వానంగా తయారైందని చెప్పొచ్చు. అంటే గత ప్రభుత్వం డ్యామ్ అభివృద్ధిని విస్మరించిందనే విమర్శలు ఉన్నాయి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడు నెలలు కావస్తున్నా, అంతేకాకుండా నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రమానాయుడు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాజెక్టు మరమ్మతులకు నోచుకోలేదు. అయితే తాజాగా మాత్రం విశాఖ విశాఖపట్నం నుంచి దాదాపుగా ఐదు మంది స్కూబా డైవర్లు రప్పించి ఈ ప్రాజెక్టులో ఏర్పడిన లీకేజీలకు మరమ్మతులు చేస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. అంటే ఆ స్కూబా డైవర్లు ఇప్పటికే ఐదు గేట్ల లీకేజీలు సవరించామని, రానున్న మరో ఐదారు రోజుల్లోనే మిగతా మిగిలిన ఈ గేట్ల అన్ని లీకేజీలు కూడా మరమ్మతులు చేపట్టి పరిస్థితిని చక్కదిద్దామని చెబుతున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో నందకిషోర్, సుమన్ టీవీ, సుంకేసుల ప్రాజెక్టు నుంచి కర్నూలు ఉమ్మడి జిల్లాలు.